ఈ వేములవాడ మండలం ఈ Green top కొట్టిన మంచిగానే పనిచేసింది.
Victor company.
ఇప్పుడు విక్టర్ కంపెనీ ఇప్పుడు పదిహేను రోజులు ఏ, వారం రోజులు అవుతుంది కొట్టి ఇప్పుడు మంచిగానే పనిచేస్తుంది మంచిగానే ఉంది.
ఉమ్.
కాకపోతే మంచిగా గూడ బీడ మంచిగా వస్తుంది మంచిగా పేను దోమ అంతా వేయింది మంచిగానే ఉంది. ఇప్పటి వరకు అయితే మంచిగా ఉన్నది.
మీకు అంతకుముందు కొట్టక ముందు బాగా పేను దోమ బాగుందని అన్నావు కదా
ఆ, దోమ పచ్చదోమ తెల్లదోమ బాగుండే. ఇప్పుడు మొత్తం ఈ వారం రోజులలో మొత్తం కంట్రోల్ అయింది.
ఓకే, బాగా ఇగురు మంచిగా వచ్చింది ఆ సెట్
ఇగురు మంచిగా వచ్చింది, గూడ పెరిగింది, మంచిగానే మంచిగా పూతకొచ్చింది, మంచిగా అయింది ఇప్పుడు.
ఓకే, ఎక్కడ? లింగంపల్లి కాడ తెచ్చుకున్నావు ఆకుల వెంకటేశ్.
లింగంపల్లి. ఆకులు వెంకటేష్ దగ్గర తెచ్చిన.
ఎన్ని ఎకరాలకు?
మూడు ఎకరాలకు తెచ్చిన మూడు ఎకరాలకు కొట్టిన ఒక లీటరు.
ఒక లీటరు ఓకే, మీకైతే మంచిగా పనిచేసింది కదా మీ ఊర్లో రైతులకు కూడా అందరు చెప్పు ఇది ఆ?
మాకైతే మంచిగానే పనిచేసింది.
ఈ green top okay Victor company green top అది కొట్టుకోమని అందరు చెప్పు ఆ?
సరే సరే. ఆ, okay okay సరే సరే.
దీని తర్వాత ఎక్స్ట్రా గార్డ్ ఉంటుంది పురుగు మందు ఆ, అది ఇప్పుడు ఎందుకంటే లద్దె పురుగు గులాబీ రంగు పురుగు వచ్చే అవకాశాలు ఉంటాయి ఓకేనా అవి సిక్స్ కలిపి కొట్టు అందులో రెండు ఎక్స్ట్రా గార్డు ఉన్నది ఇంకొక వన్ వీక్ తర్వాత.
యక్షగడ్డ సరే ఆ,
ఓకే ఇదైతే మంచిగా పనిచేసింది okay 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 thank
సరే సరే. ఇది మంచిగా పనిచేసింది. Okay.
you video మంచిగా వస్తుంది.
నేను కూడా వీటికి మంచిగా ఉన్నాయి కాయలు
ఆల్రెడీ బాగా గ్రీన్స్ బాగా వచ్చింది గూడ పూత మెత్తదనం బాగా వచ్చింది
పెద్దన
Incoming voice call from Madhu IL.
ఇంకా వన్ వీక్ తర్వాత పురుగు మందు కలుపుకుంటాయి ఖచ్చితంగా ఆ, ఎందుకంటే already
Incoming voice call from Madhu IL.
ఒకటి.
వచ్చే పురుగు కాలేదు.